హాయ్ అండి, welcome back to మన ఛానల్. నేను మీ హేమ. ఆల్రెడీ బాబువి బట్టలు అవన్నీ అదే స్కూల్ కోసం ఏం కొన్నాను ఏంటనేది ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. చెక్ ఇన్ అయ్యి మొత్తం వీడియోస్ అన్నీ చూడండి. వీడియోస్కి అయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబర్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నేను ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే వచ్చి ఉంటారు కదా, అసలు దేనికోసం వీడియో అనేది పిల్లలకి సెంటెన్స్లో జాయిన్ చేశాను. అసలు స్కూల్లో అయితే పద్నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది బుక్స్కి. అసలు ఏం బుక్స్ ఇచ్చారు ఏంటనేది ఈరోజు క్లియర్గా వీడియోలో చూపిస్తాను మీకు. అసలు ఏ టు జెడ్ వాళ్ళే ఇచ్చారండి మనకి. ఇదన్నమాట pack packet Shri Manikanta book centre, main road, Rajamahendravaram. అంటే ఒక బుక్ స్టాల్కి ఇస్తారు వీళ్ళు, వాళ్ళు అనేది మనకి ఇస్తారనమాట. ఇంకా చూసారా, ఇదిగోండి ఇలా ఇచ్చారు. లిటిల్ థింకర్స్ అంటే senior K G, K G two, K G two senior K G అంటే యూకేజీ అని అర్థం అండి. ఓపెన్ ఎలా చేయాలి, ఇన్సైడ్ బుక్స్ ఎయిట్ బుక్స్ ఉంటాయి మొత్తం. ఇందులో వచ్చేసి మనకి తెలుగు హిందీ ఏమీ లేదండి. యాక్చువల్లీ నాకు ఫస్ట్లో అర్థం కాలేదు ఎందుకు తెలుగు హిందీ లేదు అనేది. ఎందుకంటే ఇది ఐసిఎస్సి బోర్డు కాబట్టి ఇక్కడ బెంగాల్ వాళ్ళు కూడా వస్తుంటారు కాబట్టి ట్రాన్స్ఫర్లు అయ్యి వాళ్ళందరూ వస్తుంటారు కాబట్టి యాక్చువల్లీ బెంగాల్లో వచ్చి ఐసిఎస్సి బోర్డు ఎక్కువ అండి అక్కడ. సో వాళ్ళ కోసం అనుకుంటా తెలుగు హిందీ లేదు. మరి నాకు కంప్లీట్గా తెలియదు ఎందుకు లేదు ఏంటి అనేది. ఇది వాడ వాడు ఈ సీనియర్ కేజీ కంప్లీట్ అయితే గ్రాడ్యుయేషన్ ఇస్తారనుకుంటాను, ముందే ఇచ్చేస్తారు మనకి. ఇది వచ్చేసి little thinker rhymes and stories అంటే ఒకటి. సో నెక్స్ట్ వచ్చేసి న్యూమరసీ స్కిల్స్. ఇలా చూపిస్తే క్లియర్గా అర్థమవుతుందేమో. మా వాడికి ఆల్రెడీ యూకేజీ చదివాడు కాబట్టి ఎడిషన్స్ సబ్ట్రాక్షన్స్ ఆల్మోస్ట్ వచ్చాడికి. ఇంకా బాగా చదువుతాడు, ఇంకా బాగా నేర్చుకుంటాడు. అందులోనే ఐసిఎస్సి కొంచెం టఫ్గానే ఉందండి. నేను అనుకున్నాను కేజీ టు యూకేజీ కదా అంతేం ఉండదులే, అన్ని రకాలు ఒకేలా ఉంటాయి అనేసి. బట్ బుక్స్ చూసాక నాకు తెలిసింది అంతా చాలా కష్టంగానే ఉంటాయి. ఒకటి ఇంకోటి వచ్చి ఆర్ట్ ల్యాండ్ డయాగ్రామ్స్ డ్రాయింగ్. మా వాడు పెద్ద జమ్ అని చెప్పుకోవాలి డ్రాయింగ్లో, అంత సీన్ లేదు వాడికి. ఎంత నేర్పించినా ఆ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ దాటేసే వేస్తుంటాడు డ్రాయింగ్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి జనరల్ అవేర్నెస్. ఇది చాలా టఫ్గా ఉందండోయ్, మరి వాడికి ఏం చేస్తాడో నాకు తెలియదు కానీ చాలా టఫ్గా ఉంది. మరి నేను ఇప్పటి వరకు పిల్లల్ని అయితే అంతగా పట్టించుకోలేదండి ఎడ్యుకేషన్ విషయంలో, ఇంక ఈ రోజు నుంచి పట్టించుకోవాలి. ఇంకా లిటరసీ స్కిల్స్ అనమాట, ఇది ఇంకా కష్టంగా ఉంది. నాకే కష్టంగా ఉందంటే వాడు ఎంత చిన్న బాబు, వాడు కిడ్ కదండి, ఫైవ్ ఇయర్స్ కిడ్ అంటే చిన్నోడే కదా. ఇది కూడా లిటిల్ థింకర్స్ లిటరసీయే.
సో నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ ఇంకొకటి, ఇది థింకర్ న్యూమరసీ స్కిల్స్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి త్రీ బుక్స్ ఇచ్చారు, త్రీ బుక్స్ ఇచ్చారు. అలాగే అట్టలు కూడా వాళ్ళే ఇచ్చారు, మనం ఏది బయట కొనుక్కోక్కర్లేదు. సో ఈరోజు మా వారైతే అట్టలు వేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి పెన్సిల్స్ ఒకటి మేము తీసుకున్నాం, బయట తీసుకున్నాం అప్సరా. ఎరేజర్స్ అయితే ప్యాకెటే ఉంది. నెక్స్ట్ టూ బుక్స్ ఎక్స్ట్రా కొనమన్నారు, స్కూల్లోనే చెప్పారు. Two hundred pages rule books two తీసుకోండి మేడం అని చెప్పారు. చూసారా, రూల్ రెండు తీసుకున్నాం మేము. ఇవి డీమార్ట్లో తీసుకున్నాం, ఫిఫ్టీ రూపీస్ ఒక బుక్. ఇది స్కూల్లో ఇచ్చారు diary, Saint school Rajamahendravaram school diary అనమాట. ఇది విడిగా తీసుకున్నాం, ఇది వచ్చి ఎయిటీ రూపీస్ అనమాట. సో స్కూల్కి వచ్చి మొత్తం అంతేం అయిపోలేదండి. ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారు, మరి దేం చేస్తారు ఇది తెలియదు, మరి ఇది ఒకటి ఇచ్చారు దేనికో. ఇంక ఇవేనండి బుక్స్ వచ్చేసి, ఇంకేమీ లేదు ఇందులో. వచ్చేసి బిల్ ఒకటి ఉంది, సారీ పద్నాలుగు డెబ్బై ఐదు అన్నాను, పదిహేను డెబ్బై ఐదు, పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంకంతే క్లోజ్ క్లియర్ అనమాట. బుక్స్ అన్ని ఇప్పుడు ఒకసారి ఇంకొకసారి క్లియర్గా చూపిస్తా. అయితే మనకి సెట్ అంతా వచ్చింది, మొత్తం బుక్స్ అన్ని దీనిలోనే వచ్చాయి. చూసారా, లిటిల్ థింకర్ సీనియర్ కేజీ, చూసారా, rhymes and stories, numeracy skills, general awareness, literacy skills, మళ్ళీ లిటరసీ స్కిల్స్. చూసారు, ఈ బుక్కే ఇంత లావుగా ఉంది, మరి ఏం చదివి పీకేస్తాడో మరి చూడాలి. స్టోరీస్ అయితే గట్టిగా ఉన్నాయండి ఇందులో అయితే. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్, ఇందులో కూడా స్టోరీస్ చాలా ఇంత ఇంత లావు బుక్స్, పిల్లలు ఏం చదువుతారో కూడా నాకు తెలియడం లేదు. ట్వంటీ సెవెన్ లెసన్స్ ఉన్నాయి మొత్తం. ఇది ఆర్ట్ ల్యా ఆర్ట్ ల్యాండ్ అనమాట, పిల్లలకి డయాగ్రామ్స్ ఇవన్నీనా. ఇది సీనియర్ కేజీ న్యూమరసీ స్కిల్స్, అదే ఎడిషన్స్, నెంబర్ స్పెల్లింగ్స్, నోట్స్ ఇచ్చి ఇవి ఎంత నాకు తెలిసి మేబీ అలాంటివే ఉంటాయి, చిన్నపిల్లలు కదండి ఇంకా అలాంటివే ఉంటాయి. ఇంకా త్రీ బుక్స్ ఇవి ఇచ్చారు మనకి సెంటెన్స్ స్కూల్వి. ఇంకా నెక్స్ట్ బయట ఒక రెండు బుక్స్ తీసుకోమన్నారు, తీసుకున్నాం. డైరీ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఒకటి ఇచ్చారు, మరి ఇది లాస్ట్లో ప్రాక్టీస్ చేస్తారేమో గ్రాడ్యుయేషన్. ఇది వచ్చి అట్టలు కూడా వాళ్ళే ఇచ్చారనమాట. ఇదే ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం బిల్ అంతా వచ్చేసి పదిహేను వందల డెబ్బై ఐదు రూపాయలు అయింది. సో నాకైతే బయట స్కూల్ మీద ఈ స్కూల్లో రీజనబుల్ ప్రైస్ అనిపించింది బుక్స్ అయితే.